నమస్కారం, welcome to Bomma Hariprasad legal channel. First time చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ యొక్క bomma Hari Prasad legal ఛానల్లో అన్ని legal కి సంబంధించినటువంటి విషయాలే ఉంటాయి. ఎక్స్పర్ట్స్ కోసం కాదండి ఈ ప్రోగ్రామ్ చేసేది. ఒక సగటు మనిషికి, ఒక సామాన్యుడికి చట్టాల మీద ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. జూలై ఒకటవ తారీఖు నుండి మూడు కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. BSA భారతీయ సాక్ష్య అధినియం అనేది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ పద్దెనిమిది వందల డెబ్బై రెండు స్థానంలో తీసుకోబడింది. భారతీయ సాక్ష్య అధినియంలో నూట డెబ్బై సెక్షన్లు ఉన్నాయి. BSA భారతీయ సాక్ష్య అధినియం సెక్షన్ యాభై ఏడులో ఎలక్ట్రానిక్ రికార్డులను ప్రాథమిక సాక్ష్యంగా అనుమతిస్తుంది. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please subscribe.